సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు చూడొచ్చు. సో మనకి ఆదివారం నాడు ఏపీ తెలంగాణలో భారీగా వర్షాలు అయితే వస్తాయని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేసేందుకు అల్పపీడనం అయితే సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్లియర్గాన మధ్యప్రదేశ్ ఛత్తీస్గఢ్లో ఒక అల్పపీడనం అయితే ఏర్పడింది అనమాట. దీని ప్రభావంతో మనకి తెలంగాణలో అయితే వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. అయితే ఏపీకి కూడా దీని ప్రభావం అయితే కొంతవరకు అయితే ఉంది. కొంతవరకు ఏపీలో కూడా దీని ప్రభావం అయితే ఉండబోతుంది. అయితే ఏపీలో మాత్రం గట్టిగా పెద్దగా వర్షాలు అయితే రావన్నమాట. తెలంగాణలో మాత్రం ఉత్తర తెలంగాణలో మాత్రం గట్టిగా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఈ అల్పపీడనం అనేది మనకి మధ్యప్రదేశ్ ఛత్తీస్గఢ్ మధ్యలో అయితే ఏర్పాటు అయితే జరిగిందనమాట. దీని ప్రభావంతో ప్రజెంటు మళ్ళీ వాతావరణం అయితే వర్షాలు అయితే రాబోతున్నాయి. ఆదివారం దీని ప్రభావం అయితే కనబడుతుందని చెప్పేసి మనకైతే ఇక్కడ తెలుస్తుంది. వాతావరణ సమాచారం, భారత వాతావరణ సమాచారానికి సంబంధించిన అందించిన తాజా సమాచారం ప్రకారం ఈ అప్డేట్ అనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.